మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచార్.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఇందిరా చౌక్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు. బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్ అంటూ ముఖ్యమంత్రి జోలికొస్తే మేము ఊరుకోమని నినాదాన్ని చెబుతూ తెలంగాణ చౌక్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెహమాన్, లైఖ్, ధన్నా సింగ్, అనూర్ కుమార్, శ్రవణ్ నాయక్, అఖిల్ మరి తదితరులు శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రండాని రండా అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, దొంగనా కొడుకులు ఈ రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ కాలబెట్టడం జరిగింది. 9.5 సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే రండగా లెక్కనే పాలన చేశారు కదా. ఓ యొక్క కుటుంబాన్ని కూడా రేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితి ఉన్నది, నిరుద్యోగ పరిస్థితి ఉన్నది, ఉద్యోగాలు పనులు లేని పరిస్థితి ఉన్నది, దళిత స్కీమ్ ఇవ్వలేదు. ఏ ఒక్క పాలన మీరు సరిగా చేయలేక రండగా లెక్కనే చేసినావు కదా. 9.5 సంవత్సరాల్లో కాళేశ్వరం పేరు మీద, మిషన్ భగీరథ మీద ఎన్నో రకాల కోట్లు నువ్వు దండుకున్నావు కదా. ఆ చర్చకు రమ్మనగా నేను రేపు పిలిచేది. ఈ పుస్తకం అంతా నువ్వు నేర్పిందే కదా. కాబట్టి రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన, వారి యొక్క దిశమ కాలబెట్టిన భౌతిక దాడులు కూడా తప్పే అని చెప్పి టీఆర్ఎస్ గుండాలు మేము కరీంనగర్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. బానోత్ శ్రావణ్ నాయక్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ జిల్లా.
9 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ యొక్క అక్రమ పాలనకు చరమగీతం పాడి ప్రజలు కాంగ్రెస్ పార్టీని విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి అధికారం అందజేసిన తర్వాత దాన్ని జీర్ణించుకోలేక ఇవాళ రోజున టీఆర్ఎస్ పార్టీ గూండాలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని కరీంనగర్ సిటీ కాంగ్రెస్ తరఫున పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినారు. టీఆర్ఎస్ పార్టీ యొక్క అక్రమాలను, అన్యాయాలను ప్రశ్నిస్తూ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు చేసిన వాగ్దానం ప్రకారం ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ఇవాళ రోజున ప్రజారంజకమైన పాలనను కొనసాగిస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక టీఆర్ఎస్ శ్రేణులు ఈ విధంగా చేయడాన్ని ఖండిస్తా ఉన్నాం. అయ్యా, మీకు ఎందుకు ఇంత కోపం వస్తా ఉంది? ఈ సుభాషితాలన్నీ కూడా మీ ముఖ్యమంత్రి నేర్పించినాయి కదా, మీ ముఖ్యమంత్రి రాసిన పుస్తకంలోంచి చదువుతున్నాం కదా, ఒక పేజీ తిప్పే వరకే మీకు ఎందుకంత కోపం వస్తుంది?
ఖచ్చితంగా రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రజారంజకమైన పాలన అందించి టీఆర్ఎస్ పాలనకు చరమగీతం పాడిన విధంగా ఏ విధంగా అయితే ప్రజలు మా వైపు ఉన్నారో దాన్ని మేము ఖచ్చితంగా ముందుకు కొనసాగిస్తాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి విగ్రహానికి, రేవంత్ రెడ్డి గారి ఫోటోకు పూలమాల, పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణలో ఒక సంస్కృతి ఉన్నది, ఏదైనా కూడా వెనక్కి తిరిగిచ్చే అలవాటు మాకుంది. ఖచ్చితంగా మీరు అన్న మాటలన్నీ కూడా మీకు అప్పచెప్తా ఉంటే మీకు కోపం వస్తూ ఉంది. కాబట్టి రానున్న కాలంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకా ఒక్కొక్క హామీని అమలు చేస్తూ ప్రజల్లోకి ఇంకా మేము కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చేరుకుంటాం. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్.